Hi friends, welcome to our channel my way thinks. ఈ రోజు అయితే మా ఫ్రెండ్ గాని వాళ్ళ పొలం దగ్గరికి వచ్చినాం. మా ఫ్రెండ్ గాడు ఇగో పొలంకు మందు కొడతాడు. మామా ఏమైంది రా, మందు కొడతానవా?
<laughs> కొడతాను.
ఆ? ఇది ఏం మందు, ఎంత తీసుకోవాలి, ఎన్ని ఎంఎల్ తీసుకుంటాను?
టెన్ ఎంఎల్ పోయాలి.
ఆ,
దేనికి పని చేస్తుంది అది?
ఇది పురుగుకు,
మొయ్యి పురుగుగా
మొయ్యి పురుగు పని చేస్తుంది.
ఆ.
తర్వాత ఇంకోటి ఇట్లా బాగా పచ్చదనం రావడానికి అన్నట్టు.
పొలం వేసిన కాంచెలు ఇదే ఫస్ట్ టైం కొడతాను? అరే నువ్వు ఎప్పటి నుంచో కొడతావా?
ఏ లేదు, కొడతా కదా, ఎప్పటికి నేనే కొడతా కదా.
వీడు కొట్టేది ఇదే ఫస్ట్ టైం. ఇది ఒకటి మూడు మూడు సార్లు నాలుగు సార్లు కొట్టాం, వీడు ఒకటోసారి ఇది.
ఇదే ఫస్ట్ టైం ఉన్నట్టున్నది మా. ఆ.
చీని.
కానీ ఇగో మేము మూడు నాలుగు సార్లు కొట్టినా మా పొలాలు కొంచెం మామూలుగా ఉన్నాయి కానీ వీడు ఇంతవరకు ఒక్కసారి కూడా కొట్టలేదు. పొలం మంచిగా ఉంది.
పొలం మీద ఆల్రెడీ పచ్చగా వచ్చింది కదా.
వచ్చింది.
ఆ. అరే ఒకటి ఇప్పుడు ఇది తీసుకున్నావు కదా, తీసుకున్నాక అది ఏంది బిందె నీళ్ళు ఎన్ని నీళ్ళు అని పోతావు మరి దీనిలో?
బిందె నీళ్ళు అంటే నిన్న దాకా వేయాలి, బిందెలో లెక్కలేదు కానీ
ఇంకా ఎన్ని పావులు తీసుకున్న తర్వాత బిందె నీళ్ళు పోసుడు?
పోయి టెన్ ఎంఎల్ అదొక గ్లాసు,
అవునా? ఈ డబ్బాలు ఎన్ని నీళ్ళు పడతాయి? ఒక్కటే బిందె పడుతుందా?
ఇంకో బిందె పడుతుంది.
ఇగో మన టెన్ ఎంఎల్కు టెన్ ఎంఎల్ మందు తీసుకోవాలి. ఆ తర్వాత ఇగో ఈ ఒక పావు తీసుకొని ఒక పా- ఈ పావులో పోసుకొని తర్వాత రే- రెండు బిందెలు పడతాయి అమ్మా ఒక్కదానికి. బిందెనా బిందెనర పడతాయి అమ్మా?
ఏ రెండు బిందెలు వేసుకో చిన్న చిన్న
రెండు బిందెలు పడతాయి. ఇది ఒకటి తీసుకొని అట్లా ఏ- ఎన్ని పంపులు అని కొడతానమ్మా మరి?
పడతాయి కావచ్చు మా పక్క.
అరే అది రెండు నెలల పడేసాడు కాదురా
ఎవరండి గవి గల్లేందుకు వేసినావురా?
ఆ పావులు.
అ- అది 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 అట్లా చేసినా మా బాబు ఏం కాదు ఇక ముట్టుకోవాలనే ముట్టుకో. ఇప్పుడు కడుక్కుంటావే, కడుక్కునేందుకైనా ముట్టుకోవాలి. ఇటువంటి దాన్ని ముట్టుకున్నా తప్పదు కదా. అయితే అది కావాలనే చేసిన. ఈ డబ్బా నీకు లేవది రా పట్టు.
చేతనే లేవడతాను.
నీ-
మరే ఏంటి అనుకుంటున్నావు నారాజు అంటే?
అబ్బో డబ్బా బాగానే బరువు ఉన్నది కాదు మామ.
మందు కొట్టాను కంటే అంటే లేవచ్చి పడేసి ఏదో ఈ పని వస్తున్నాడు.
పట్టు పా, మందు కొట్టాలి నువ్వు.
పైపు తోక్కుంటూనే లేవచ్చాడుగా.
అరే అజయ్ ఉన్నది.
ఏ లేదురా, తొక్కలేరా, పైపు ఎందుకు తొక్కినా నేను? పా మందు ఇప్పుడే స్టార్ట్ అవుతా, స్టార్ట్ దా పాం.
ఫ్రెండ్స్ స్టార్ట్.
ఏ.
అటో మోసాలు ఇటో మోసాలు మధ్యలో మోసాలు మధ్యలో మోసాలు వేసుకో.
మధ్యలో మోసాలు వేసుకో.
ఇటు లాస్ట్కో మొగ పెట్టి ఉంటే అటు లాస్ట్కో మొగ పెట్టి అందాలి. స్టార్ట్ చేయి ఇక. మళ్ళీ సేమ్ అట్లనే అటు అవతలే చూసుకో.
కొట్టినా అంటాను, ఇంతవరకు కొట్టినట్టు నువ్వు కాదురా నువ్వు.
వాని కొట్టుడు చూస్తామో తెలుసు, అర్థమవుతుంది లేదా? ఏ చేత పట్టుకొడతాను, ఏ ఎన్ని చేతులు తిప్పుతాను.
ఎవరిని గిదెక్కడ తిప్పుర్రా నువ్వు, ఇంతవరకు కొట్టలేదు మావా. గీ తిప్పుడు అసలే ఉంటుంది కాదురా. అది లాంగ్ పడతలేదు మళ్ళా. ఈ సాయి లాంగ్ పెట్టరా కొద్దిగా.
లాంగ్ వస్తలేదు. లాంగ్ కాదు, అంతే ఉండాలి. ఎక్కువ పెడితే తొందర అయిపోతుంది మందు.
ఓకే. మనోడైతే మందు కొడతాడు.
ఒక మడ అయిపోయిందా? ఒక మడ అయిపోయిందా?
ఒక మనీ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది మామ. ఎన్ని పంపులు కొట్టినవురా నువ్వు?
ఈ మడికైతే రెండు పంపులు కొట్టినా.
రెండు పంపులు కంప్లీటా? మనకున్న ఎన్ని పంపుల వరకు కొట్టాలి ఇప్పుడు మనం?
దీనికి రెండు పడ్డా అంటే మొత్తం ఎనిమిది పంపుల దాకా పడతాయి కావచ్చు. ఇదిగో దీనికి రెండు పడతాయి కావచ్చు.
ఎనిమిది పంపుల దాకా కొట్టాలారా? మన మన టోటల్గా ఎంతరా మన ల్యాండ్ ఎంత?
ఇక మన ల్యాండ్ వచ్చేసి ఇరవై ఆరు గుంటలు ఉంటుంది.
ఇరవై ఆరు గుంటలకే ఎనిమిది పంపులు కొట్టాలారా? ఇంకో మడి అయితే స్టార్ట్ చేసిండు. అరే పొద్దున ఎన్నింటికి వచ్చినావు మరి?
పొద్దున వచ్చేసి ఒక ఏడు ఏడు గంటలకు వచ్చిండ్రా.
ఏ పొద్దున్న ఏడు గంటలకు వచ్చినావా? టిఫిన్ ఏమైనా చేసినావా మరి?
ఏం చేయలేమో ఇక ముఖం కట్టుకోలే, లేచి వేసిన డైరెక్ట్గా.
అది ముఖమే కడుక్కోలేదా రా? ఇది అయిపోయినాకనే తిందాం అనుకున్నావా? ఇట్లా ఇప్పుడు పొలంకు ఆ పొలం వచ్చే వరకు మరి ఎన్నిసార్లు కొట్టాలి?
కొట్టాలి ఒక రెండు మూడు సార్లు.
తర్వాత ఇప్పుడు ఎన్ని రోజులకు కొట్టి ఉంటుంది మా మళ్ళా? ఇప్పుడు ఇలా కొడతాను కదా, మళ్ళీ తర్వాత ఎన్ని రోజులకు కొట్టాలి పొలంకు?
ఇక్కడ దాకా అయిపోయింది కదా సార్, ఇక్కడ దాకా అయిపోయింది కాబట్టి మళ్ళీ నుంచి
అవతల అవతల మేలు మేలు తీసుకోవాలి.
కదా
ఆ మధ్యలో వేసుకొని ఈ మొగదానికి వల్లే కదా
అంటే మామూలుగా ఇట్లా నువ్వు చూస్తావు కదా, అదే
గద్దేరా గదాని మధ్యలోకి వెళ్ళిపో పడితే ఇప్పుడు ఈ ఆడి బెడ్డుకును ఆ మొగ బెడ్డుకు అవతల ఆడి బెడ్డు కొడుతుంది.
వీడికి పడ్డదాన్ని చూసుకుంటా పోవాలి నువ్వు. కాకపోతే నువ్వు నడిచే జాగ వరకే పడించుకుంటా పోవాలి తెలుసా. నువ్వు ఎల్లకెళ్ళి నడుస్తావు ఆ జాగాని ఇంకో పడి ఇంకో సాలు కొట్టేటప్పుడు కవర్ చేయాలి నువ్వు.
చేయి దూరం పెట్టు, దూరం జాబుగా అంతే.
లేకపోతే నీది నాది అక్కడ అందలేదని దానికెళ్ళి నడవలేవు కదా. అందరు గట్నే చేస్తారు, ఒక బెడ్ కవర్ చేస్తారు ఇటు సాయంత్రం అంతే కదా.
ఇటు మొగదానికి పడేటట్టు కొట్టరా ఇక, ఇటు మొగదానికి పడేటట్టు అంటే అటు సైడ్ పడి ఉండదు.
అది మొగదానికి పడ్డది.
అరే ఇవంతా ఎక్కువ తక్కువ వచ్చినాయి ఏంది ఇట్లా ఇట్లా ఏ పాయింట్ అవుతా అది డైరెక్ట్ కూడా మాట్లాడుకోవచ్చు కానీ
నారాజు మరి మీ పొలానికి మందు కొట్టిర్రా?
మా పొలానికి మందు కొట్టినాం.
నువ్వే కొట్టినావా?
ఏహే నాకెక్కడ పొలానికి మందు కొట్టేస్తుందా, నాకు కొట్టరాదు.
మనుషులు పెట్టేసేదా?
ఏ మనసులో పెట్టాలి, తర్వాత అప్పుడప్పుడు మా డాడీ కొడతాడని నేను నీళ్ళు పోతా గింతే, నాకు అది తెలియనే తెలియదు, నేను కొట్టా.
ఎందుకు మరి నీకు అది పంపేసుకొని కొట్టరాదా మరి ఎట్లా?
ఆ పంపేసుకొని అది కొట్టరాదు, అలా నాకు నడవనే రాదు. బురదల
ఎప్పుడైనా ట్రై చేసినావా?
ట్రై చేసినా కాకపోతే బురదలో నడవత్తలేదు నాకు, ఇక దాన్ని వదిలేసిన ఇక డైరెక్ట్ కొడతలేను ఇక. నాకు కూడా ఎక్కువ పొలం గురించి తెలియదు, అయినా మన వాళ్ళు ఉంటారు కానీ ఇక కాకపోతే నేను ఎప్పుడు కొట్టలే, ట్రై చేసిన అంతకుముందు.
అంటే బ్యాలెన్సింగ్ ఆగుతలే అన్నట్టు నీకు ఇట్లా
బ్యాలెన్సింగ్ ఆగుతలేదు, అది బరువు ఉంటుంది కదా బాగా, బరువు ఉంటే బురదలో నడవత్తలేదు.
అదే డాడీ కొడతా నువ్వు నిలువతావు అంతే.
మా డాడీ కొడితే నీళ్ళు పోతా అప్పుడప్పుడు. డాడీ కొట్ట అంటే డాడీకి ఎప్పుడు హెల్త్ ప్రాబ్లం ఉన్నప్పుడు వేరే మనిషిని పెట్టి కొట్టిస్తాం మాకు పొలంలో.
అంటే ఈసారి మేల్ ఫీమేల్ వేసారా మీరు కూడా విష్ణు గారు వేసినట్టు?
మేము వేయలేదు, జనరల్లో వేసినాం మేము.
ఎప్పటికి వేసేది కదా మీరు?
వేసే కానీ ఇక దానికి ఎక్కువ పని చేసేటోళ్ళు కావాలి కాబట్టి ఇక నాకు పని చేయరాదు అది, అందుకోసం వేయలేదు ఇక. మనోడైతే వచ్చిండు. ఆ తర్వాత మామ ఇది ఎన్నోదిరా, ఇక నాలుగో డబ్బా పోసుకుంటాను ఇక నాలుగో డబ్బా పోసుకొని మామ నీకు కొద్దిగా హెల్ప్ చేస్తారా, నేను బిందెలు నీళ్ళు తేవాలా పోయి?
రేపు రేపురా
ఆ నువ్వు అంతలా అది పది ఎంఎల్ కలుపుకోవాలట, కలుపుకో అంతలా బిందెల నీళ్ళు తెస్తా చూడుర్రి.
కాదురా,
నీళ్ళు తెస్తారా కానీ ఇది బిందె కారుతుంది ఆల్రెడీ.
కారే పెట్టు, కారే పెట్టు, కారే పెట్టు, కారే ఇట్లా దీన్ని మోసుకోవడానికి తొక్కవచ్చాను దానికి.
ఇక కారే కట్టున్నా.
మందంతా బయటకు వస్తుందిరా.
ఇగో ఈ డబ్బా అయితే పదిహేను లీటర్లు ఉంటుంది కావచ్చు, ఒక పది లీటర్ల నీళ్ళు అయితే పోసుకుంటాను. మామ మీ దాంట్లో గింత ఈజీగా నడుచుకుంటూ పోతాను గారు, నువ్వు మాదైతే ఘోరంగా దిగబడుతుంది తెలుసారా.
అంటే మాది
నీళ్ళ నీళ్ళని పట్టి ఉంటుంది కావచ్చు కారా. ఏ మా మాదైతే ఘోరంగా దిగబడుతుంది రా అసలు, మీది మంచిగా అసలు దిగనే పడతలేదు.
ఈజీ, మాది ఈజీగానే ఉంటుందిరా.
మన ఫ్రెండ్ గారు వాళ్ళు అయితే షీడు పెట్టిర్రు. ఇక షీడు అయితే ఇగో ఫస్ట్ ఇగో గిది ఈ హైట్ వస్తా చూసిన, ఈ హైట్ వచ్చిందేమో మేలు, ఇగో చిన్న ఉన్నదేమో ఫీమేలు. మామ ఏమైందిరా అగ్గి మూతికి అది కట్టుకోవాలిరా నువ్వు, ఒక మాస్క్ అన్నా గుడ్డ అన్న ఏదన్నా కట్టుకోవాలి, లేకపోతే హెల్త్ ప్రాబ్లం రావా ఏదన్నా? ఇలా మందు కొట్టినందుకు మొత్తం ఏ- లోపలికి పోయి వేరే అవుతుంది కాదురా.
అవుతుంది కానీ ఏం తెచ్చుకోలే ఇక, ఇది ఒక్కసారికి ఏం కాదు ఇక.
అదే నీకు అంతా వేరే ఫీలింగ్ అయ్యి గావర గావర అవుతుందిరా. ఎప్పుడైనా నువ్వు మందు కొట్టేటప్పుడు ఒక మాస్క్ అన్నా లేకపోతే గుడ్డ అన్నా కట్టుకోవాలి ఖచ్చితంగా.
కరెక్ట్.
ఎవరైనా మందు కొట్టేటప్పుడు ఒక మాస్క్ అనేది ధరించి మందు కొట్టు, లేకపోతే హెల్త్ ప్రాబ్లం అవుతుంది ఏదన్నా. ఇక మనోడైతే ఇక ఇదే లాస్ట్ పంప్ ఆట కొట్టుడు. మామ ఏ- ఏమైందిరా, అయిపోయినట్టేనా ఇక?
ఇక లాస్ట్ పంపే.
ఇది లాస్ట్ పంపే కదా, మరి ఏమైనా తీసుకోవా మాకు?
తీసుకుంటా తీసుకుంటా.
ఆ మందు తీసుకుంటాం ఫ్రెండ్స్, మందు తీసుకొని ఇక తర్వాత
ఇలా కొంచెం ఉంచుతా.
అరే మందు అంటే గిరి కాదురా, తాగే మందు మావా. అయి ఇంతటితో అయితే మందు కొట్టుడు కంప్లీట్ అయిపోయింది. ఆ, ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తాం. మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయరు, షేర్ చేయరు, సబ్స్క్రైబ్ చేయరు.
ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోకి అయితే కలుద్దాం. Thank you.
Thank you.